ఇక్కడ ఉత్పత్తి రంగాలు ప్రధానంగా ఉన్నటువంటి ఎక్కువ అరవై ఐదు శాతం జనాభా ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని బాగా అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇవాళ నీళ్లను వదిలేటువంటి ఈ కార్యక్రమం ఆ అదృష్టం ఈ రాష్ట్ర ప్రజలందరూ మాకు ఇచ్చినందుకు వారు మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా నిత్యం నీటి పారుదల ప్రాజెక్టులు కానీ వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం కానీ కట్టుబడి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
టీ తాగెళ్తారు, రెడీగా ఉంది సార్. ఇది కనీసం టీ కూడా పోయిపోతే ఆర్ఎం పోయలేదంటారు సార్.
ఆర్ఎం పోయాల్సిన టీ కాదు. బాగా
ప్రశ్నలు
అమ్మా,
ప్రశ్నలు స్పష్టత ఇవ్వండి.
ఏ పేపర్ మంది మనం చెప్పండి.
మనం పేపర్ సార్, వేరు నా పేరు పూసిమంచి.
ప్రశ్నలు సహే ప్రశ్నలు సహేతుకంగా ఉంటే సమాధానం అర్థవంతంగా వస్తుంది.
రైతుకు రుణమాఫీకి సంబంధించి సార్, రైతు రుణమాఫీకి సంబంధించి కొంతమందికి పేర్లు ఆధార్ కార్డు కానీ అకౌంట్ కానీ పేర్లు తప్పుడు పడి గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో రుణమాఫీ కాని వాళ్ళు కొంతమంది ఉన్నారు సార్.
కలెక్టర్ గారికి ముందు ముందుకొచ్చి
అదేవిధంగా రైతు చనిపోతే నామినీ పేరు మీద అప్పు రాశారు, అది రుణమాఫీ కాలేదు. అదేవిధంగా ఈ రెండింటి మీద వేణు సార్,
మీ పేరు?
టీ టీ తాగు ఏనన్నా, ముందు టీ తాగు, తర్వాత మాట్లాడుకుందాం.
వేణు. లేలే వేణు, మీ ద్వారా రైతు సోదరులందరికీ ఒక సమాచారం అందించు.
రైతులు అప్పుడప్పుడు మమ్మల్ని
రెండు లక్షల వరకు ఆనాటి వరకు మేము రుణమాఫీ చేసే టైం కల్లా రెండు లక్షల వరకు రుణం ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేసేసాం. అది అయిపోయిన అంకం. ఆ తర్వాత ప్రతి సీజన్కి ప్రతి సీజన్కి పెట్టుబడి పెట్టుకోవటానికి టైమ్లీ, ఆలస్యం కాకుండా కరెక్ట్గా పెట్టుబడి పెట్టే సమయానికి రైతు భరోసా వేసే కార్యక్రమాన్ని తీసుకున్నాం. భవిష్యత్తులో కూడా ఈ రైతు భరోసా టైమ్లీ టంచన్గా వారు పెట్టుబడి పెట్టుకునే టైం కల్లా వారు అకౌంట్లో పడతారు. క్లియర్? నమస్కారం.
ప్రశాంతంగా ఉండి వేడిగా ఉంది కదా, రికార్డులు తీసేయలేమ్మా,
క్లియర్గా
రైతుల నుండి వచ్చే ప్రశ్నలు మీకు తెలియజేస్తాను.
పర్లేదు, మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
అందుకే చెప్తాను.
ఏ అటు మీడియా మిత్రులకే అందరికీ.